ధనుర్మాస వ్రత మహోత్సవంలో భాగంగా శుక్రవారం సూర్యాపేటలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చనను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకమైన పట్టు వస్త్రములతో వివిధ రకముల ఆభరణములతో అమ్మవారిని అలంకరించి మండపంలో అధిష్ఠించారు.
ధనుర్మాస వ్రత మహోత్సవంలో భాగంగా శుక్రవారం సూర్యాపేటలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చనను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకమైన పట్టు వస్త్రములతో వివిధ రకాల ఆభరణాలతో అమ్మవారిని అలంకరించి మండపంలో అధిష్ఠించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించే విధానాన్ని భక్తులకు తెలియజేస్తూ సర్వ సంపదలు సకల సౌభాగ్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థింపచేస్తూ వారిచే పూజలు నిర్వహింపజేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని అమ్మవారిని అర్చించారు. పూజ అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బజ్జూరి కృష్ణయ్య, గజ్జల రవీందర్, నాగరాజు, శేఖర్, మంజుల, అరుణమ్మ, విజయ్, వనజ, అరుణ, పద్మ, వికాస తరంగిణి, ఆండల్ గోష్ఠి భక్తులు తదితరులు ఉన్నారు.